ఒక మధ్యతరగతి కుటుంబంలో జరిగిన కథ. ఒక కొడుకుకి తన ఇంట్లో ఉండడం ఇష్టం లేదు. అతని తండ్రి కొడుకుని ఎప్పుడూ ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళు, టీవీ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళు, టేబుల్ ఇల్లు శుభ్రంగా ఉంచుకో అని పదే పదే చెప్తూ ఉండేవాడు. ఆ మాటలు ఆ కొడుకుకి నచ్చేవి కావు. ఆ కొడుకుకి ఇంట్లో ఉండాలంటే చిరాకుగా కోపంగా ఉండేది. తండ్రి చెప్పే మాటలు అస్సలు ఇష్టం ఉండేది కాదు. నిన్నటి వరకు ఆ తండ్రి మాటలు ఇష్టం లేకపోయినా వినేవాడు. కానీ ఈరోజు అతనికి ఒక ఉద్యోగానికి పిలుపు వచ్చింది. ఉద్యోగం రాగానే వేరే చోటకి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకునేవాడు. ఇంటర్వ్యూకి బయలుదేరాడు. తండ్రి ఇంటర్వ్యూకి వెళ్తున్న కొడుకుకి వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటికీ ధైర్యంగా సమాధానం చెప్పు. ఒకవేళ నీకు తెలియకపోతే ఆ ప్రశ్నలను కూడా నువ్వు ధైర్యంగా ఎదుర్కో అని చెప్పి ఖర్చులకు కొంచెం ఎక్కువగానే డబ్బులు ఇచ్చి పంపించాడు. ఆ కొడుకు ఇంటర్వ్యూ జరుగుతున్న అడ్రస్కు వెళ్ళాడు. అంత పెద్ద బిల్డింగ్కి సెక్యూరిటీ లేదు. గేటు యొక్క గడి కొంచెం వెళుతున్న వాళ్ళ చేతికి తగిలేటట్లు ఉంది. దానిని సరిచేసి లోపలికి వెళ్ళాడు. లోపల గేటుకి రెండు పక్కల చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలకు నీళ్లు పట్టి వాటర్ పైపుని నడిచే దారిలో పడేసి ఆ తోటవాడు మోటార్ ఆఫ్ చేయడానికి వెళ్ళిపోయాడు. ఆ పైపుని చేతిలోకి తీసుకొని ఒక మొక్క దగ్గర మొదలు మీద నీరు పడేటట్లు పెట్టి లోపలికి వెళ్ళిపోయాడు. రిసెప్షన్లో ఎవరూ లేరు. ఇంటర్వ్యూకి ఫస్ట్ ఫ్లోర్ అని బోర్డు రాసి పెట్టి ఉంది. మెట్లు పైకి వెళ్ళే దారిలో నిన్న రాత్రి వేసిన లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు లైట్స్ ఆఫ్ చేయకుండా వెళ్తున్నారు. లైట్స్ ఆఫ్ చేయకుండా వెళ్తున్నావు అని తండ్రి చెప్పిన మాటలు వినబడుతున్నట్లుగా సడన్గా అనిపించి వెంటనే మెట్ల దగ్గరకు వెళ్ళి లైట్స్ ఆఫ్ చేసి పైకి వెళ్ళిపోయాడు. ఫస్ట్ ఫ్లోర్లో ఒక పెద్ద హాల్లో చాలామంది కూర్చొని ఉన్నారు. అంతమందిని చూసి నాకు ఇక్కడ ఉద్యోగం దొరుకుతుందా అని మనసులో అనుకుంటూ ముందుకు అడుగులు వేశాడు. అక్కడ ఫ్లోర్పై ఉన్న మ్యాట్పై welcome తలక్రిందులుగా ఉంది. దానిని కాలితో సరిచేసి లోపలికి వెళ్ళాడు. ఆ హాల్లో ముందు వరుసలో చాలామంది కూర్చొని ఉన్నారు. వెనక వరుస ఖాళీగా ఉంది. కానీ ఫ్యాన్ తిరుగుతూ ఉంది. గదిలో ఎవరూ లేనప్పుడు ఫ్యాన్ ఎందుకు అని వాళ్ళ అమ్మ అన్నట్లు మాటలు వినపడ్డాయి. వెంటనే ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి ఇంటర్వ్యూకి వచ్చిన వారితో కలిసి కూర్చున్నాడు. ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళని ఒక దారిలో నుండి లోపలికి పంపి వేరే దారిలో నుండి బయటికి పంపిస్తున్నారు. దానివల్ల లోపల ఎటువంటి ప్రశ్నలు అడుగుతున్నారు అనే విషయం తెలుసుకోలేకపోయాడు. లోపల ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు అనే భయంతో లోపలికి వెళ్ళి నిలబడ్డాడు. అతని సర్టిఫికేట్స్ తీసుకున్న అధికారి తెరిచి చూడకుండానే మీరెప్పుడు ఉద్యోగంలో చేరుతారు అని ఆ అధికారి అతన్ని అడిగాడు. ఇది కూడా ఒక ప్రశ్న లేక ఉద్యోగంలో చేరుతారా అని అడిగారో అర్థం కాక ఆలోచిస్తూ నిలబడ్డాడు. అధికారి, ఏంటి ఆలోచిస్తున్నావు? ఇక్కడ మేము ఎవరిని ఎలాంటి ప్రశ్నలు అడగలేదు. ఇంటర్వ్యూకి వచ్చిన ప్రతి ఒక్కరూ ఏం చేస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు చూడడానికి అక్కడక్కడ కెమెరాలు పెట్టాము. ఇక్కడికి వచ్చిన అందరూ వేస్ట్ అవుతున్న వాటర్ని కానీ, ట్యూబ్ లైట్స్ని కానీ, ఫ్యాన్ని కానీ ఆఫ్ చేయలేదు. కానీ మీరొక్కరే అన్నింటినీ సరిచేస్తూ లోపలికి వచ్చారు. మేము మిమ్మల్ని ఉద్యోగంలోకి తీసుకుంటున్నాము అని ఆ అధికారి చెప్పాడు. నాన్న చెప్పే మాటలన్నీ నాకు విసుగు తెప్పించేవి. నాకు రోజు విసుగు తెప్పించే ఆ మాటలే ఈరోజు నాకు ఉద్యోగం ఇప్పించాయి అని సంతోషపడ్డాడు. తండ్రి మీద ఉన్న కోపం మొత్తం పోయింది. ఉద్యోగంలో చేరేటప్పుడు నాన్నని కూడా ఇక్కడికి తీసుకురావాలి అని మనసులో అనుకుంటూ ఇంటికి బయలుదేరాడు. తండ్రి మన కోసం ఏం చెప్పినా ఏం చేసినా మన భవిష్యత్తుకి మంచి జరగాలనే చేస్తాడు. ఉలి దెబ్బలకి శిల బాధపడుతుంది అనుకుంటే రాయి శిల్పం కాదు. ఆ బాధని తట్టుకున్నప్పుడే ఆ రాయి శిల్పంగా మారుతుంది. తండ్రి పిల్లల మనసులో ఉన్న చెడుని ఉలిపెట్టి కొట్టినట్లు పోగొడతాడు. తల్లి బిడ్డకి పాలిచ్చి లాలించి కథ చెప్పి పడుకోబెట్టి పెంచుతుంది. కానీ తండ్రి అలా కాదు. తాను చూడని లోకాన్ని తన కొడుకు చూడాలి అని తన భుజంపై కూర్చోపెట్టి లోకాన్ని చూపిస్తాడు. తల్లి ఒక కవిత అయితే తండ్రి ఒక చరిత్ర.
తల్లి కష్టాన్ని కనిపెట్టొచ్చు కానీ తండ్రి కష్టాన్ని పక్కవారు చెబితే కానీ కనిపెట్టలేరు. మనకి తండ్రి ఐదు సంవత్సరాలకు గురువులాగా, ఇరవై ఐదు సంవత్సరాలకు శత్రువులాగా కనిపించే తండ్రి గురించి ఆయన చనిపోయిన తరువాత ఆయన గొప్పతనం తెలుస్తుంది. తల్లి వృద్ధాప్యంలో కొడుకు లేదా కూతురు ఇంట్లోనో ఉండి తన జీవితాన్ని గడుపుతుంది. తండ్రి అలా ఉండలేడు. చివరి వరకు ఒంటరిగానే ఉండిపోతాడు. అందువల్ల తల్లిదండ్రులని ప్రాణాలతో ఉన్నప్పుడే ప్రేమగా చూసుకోండి. ప్రాణాలతో లేనప్పుడు బాధపడి ప్రయోజనం లేదు. Thanks for watching. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.